ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి. చక్కటి వాక్యము, దేవుని గ్రంథంలో రాయబడినటువంటి వాక్యము. ఈ వాక్యములో ఆయన ఏం చెప్తున్నాడు? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అంటున్నాడు. మరలా చెప్పుదును ఆనందించుడి. ఈ వచనంలో మనకేం అర్థమవుతుంది? ఏం చెప్తున్నాడు ఆయన? ఏం చెప్తున్నాడు చెప్పండి? ఆనందించండి అంటున్నాడు. అసలు ఈ ఆనందానికి ముఖ్య ఆలోచన ఏంటనేది తెలుసుకుందాం. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మొదటగా ఆనందం గురించి మాట్లాడుకున్నాం. లోకానుసారంగా చాలా విషయాల్లో ఆనందపడుతూ ఉంటాం, చాలా విషయాల్లో ఆనందపడుతూ ఉంటాం. కానీ మనుషుడు లేదా క్రైస్తవుడు ఆనందపడవలసినటువంటి ఆలోచనలు ఏంటనేది ప్రాముఖ్యం. అసలు ఆనందానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. అదే మాట లూకా సువార్తలో రాశారు చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనము. ఆ దినముల యందు మరియ లేచి
మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలోనున్న
యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించిన.
ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి
ఒక నిమిషం. మరియా అంట ఎవరంటే క్రీస్తు ప్రభు వారి యొక్క తల్లిగారు మరియ గారు లేచి ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఎక్కడ అంటే జకరియా. జకరియా అంటే యోహాను, బాప్తీసం ఇచ్చి యోహాను గారి తండ్రి. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి విషయమును నేను చదువుతాను చూడండి ఏం జరిగిందో. లూకా సువార్త. ఇంటిలోనికి ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. ఎలిజబెత్ మరి యొక్క వంద వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను. చూడండి, బాప్తీసమిచ్చి యోహాను గారు ఎలిజబెతు అనే జకర్యా అనే వారి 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 యొక్క గర్భఫలము ఈ బాప్తీసమిచ్చి యోహాను గారు. ఇతను ఎలా జన్మించాడంటే ఇతను కూడా క్రీస్తు ప్రభువారి వలె పరిశుద్ధాత్ముని ద్వారా జన్మించాడు. క్రీస్తు ప్రభువారి కంటే ముందుగా జన్మించాడు. ఎందుకు క్రీస్తు ప్రభువారి కంటే ముందుగా అంటే క్రీస్తు ప్రభువారు వెలుగై ఉన్నాడు, క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడు అయి ఉన్నారు. కాబట్టి ఆయనను గురించి చెప్పడానికి ముందుగా ఎవరు వచ్చారు? బాప్తీసం ఇచ్చి యోహాను గారు వచ్చారు. బాప్తీసం ఇచ్చి యోహాను గారు వచ్చారు. అయితే యోహాను గారు గర్భంలో, తల్లి గర్భంలో ఉండగానే మరియ గారికి కూడా ఏమైందంట? క్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్ముని ద్వారా ఆయన కూడా ఎక్కడున్నారు? ఆ గర్భంలో ఉన్నారు. ఈ శుభవచనము ఆ జకరియా ఇంటికి వెళ్ళి చెప్పినప్పుడు గర్భంలో ఉన్న యోహాను గారు ఏమేశారంట? గంతులు వేశారు. అది తెలియపరిచి అది తెలియపరిచి ఇంకా స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. చూడండి, ఒక లోక రక్షకుడు ఈ భూమి మీదకి వస్తున్నాడు అంటే గర్భంలో ఉన్న శిశువు ఏం చేసిందంట? ఆనందంతో గంతులు వేసింది. అంటే నిజమైనటువంటి ఆనందము క్రీస్తు మూలముగా మనకు కలిగింది. నిజమైనటువంటి ఆనందం క్రీస్తు మూలముగా మనకు కలిగింది. కాబట్టి ఆ లోక రక్షకుని గురించి బాప్తీసమిచ్చి యోహాను గారు గంతులు వేశారు. ఏ రీతిగానో ఈరోజు మనము కూడా సంఘములో ఉండ ఉండటం చేత, లేదా రక్షణ పొందటం చేత, క్రీస్తు సంఘంలో నిలబడటం చేత, క్రీస్తుని మనం ధరించుకున్న చేత, క్రీస్తు లక్షణములు పొందిన చేత మనము ఇంకా అనేక రెట్లుగా ఆనందం పడాలి, అనేక రెట్లుగా ఆనందపడాలి. కాబట్టి నీ ఆనందము లోకానుసారమైనది కాకుండా వాక్యానుసారమైనది, దేవుని మూలముగా క్రీస్తు మూలముగా కలిగినదై ఉండాలి. దైవజనుడు చెప్పే వాక్యము నచ్చనప్పుడు మరి నువ్వు ఆనందంగా ఎలా ఉండగలుగుతావు? దైవజనుడు సరిగ్గా లేనప్పుడు ఆయన చెప్పే వాక్యమును విన్నప్పుడు నువ్వు ఆనందంగా ఎలా ఉండగలుగుతావు? ఆ సంతోషం నీకు ఎలా వస్తుంది? అయితే దేవుని వాక్యమును లక్షణాలు కలిగి ఉన్న సేవకుడు దేవుడు మీ మధ్యకు పంపిస్తే గనక మరి అతను ఎంత ప్రయాసపడినా నీవు మారకపోతే నీవు తీర్పులోనికి వెళ్తావు. ఆయన ఎంత బోధించినా, ఎంత మంచి మాటలు చెప్పినా నువ్వు లక్ష్య పెట్టకపోతే నీవు తీర్పులోనికి వెళ్తావు. అర్థమవుతుంది కదా? దేవుని వాక్యము చెవిగలవాడు వినాలి, చెవిలోకి ఎక్కించుకొని హృదయంలోనికి ఎక్కించుకొని అది వాక్యానుసారంగా చేయాలి. అయితే ప్రతి దైవజనుడి విషయంలో జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని వాక్యానుసారమైనటువంటి ఆలోచనలు కనుక ఉంటే మీరు సంఘానికి వచ్చినప్పుడు అది ఆనందంతో మీ భక్తి జీవితాన్ని కనబరుస్తారు, కానీ ఇంకా వేరే చింత వేరే యావత్తు ఏమీ ఉండదు. అయితే ఆనందించాలి అని క్రీస్తు ప్రభు వారు, ఆనందించాలి అని అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సం సంఘానికి చెప్తూనే ఇక్కడ ఉన్న మనందరికీ చెప్తున్నాడు ఆనందించుడి. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి, అదే మన పరిశుద్ధ గ్రంథము నుండి నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్టమాయెను, మీరు మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. చూడండి, ఆనందించుట వలన దేవుని యందు లేదా ప్రభువు యందు, యెహోవా యందు లేదా ప్రభువు యందు ఆనందించడం వలన మనకేం కలుగుతుంది?
ఏం కలుగుతుంది? బలము కలుగుతుంది. యెహోవా యందు ఏం కలుగుతుంది? ఆనందించడం వల్ల బలము కలుగుతుంది. ఏంటి బలము? ఇందాక అదే వచనంలో చెప్పాడు, క్రొవ్విన దూడల్ని, మేకలను, గొర్రెపోతులను తిని తిన్నారు కాబట్టి ఇక దుఃఖపడకండి, ఆనందించుడి, ఆనందం వల్ల మీకు బలం కలుగుతుంది. ఇక్కడ ఈ తినే ఆహారం వల్ల ఆనందించి బలము పొందారే కానీ మనం బలము దేనిలో అంటే ఆత్మలో మనం బలపరచబడాలి. అర్థమైంది కదా? శరీరంగా శరీరం కోసము మంచి మంచి పదార్థాలు తిని ఆనందం సంపాదించుకొని అందుచేత వచ్చే బలము గురించి మాట్లాడలా. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ప్రభువునందు ఆనందించడం వల్ల బలము కలుగుతుంది. ఆ బలము నీ ఆత్మకే బలపరచబడాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనంలో కూడా చెప్తున్నాడు చూడండి. సెకండ్ లైన్ చూడండి. మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని అది మహానందమని ఎంచుకోండి. నానా విధములు, ఒక్క విధము ఒక్క శోధన కాదు. అందుకే ఆయన ఎల్లప్పుడూ అని రాశాడు. ఎల్లప్పుడూ అని ఎందుకు రాశాడంటే ఎల్లప్పుడూ లేదా అనేక సార్లు లేదా భవిష్యత్తులో నానా విధములైన శోధనలు మీరు పడతారు కాబట్టి మీరు ఏం కలగ ఏముండాలి అంటున్నాడు? దానిని మహానందమని మహానందమని ఎంచుకోండి. అందుకే యోహాను గారు క్రీస్తు ప్రభువారి యందు ఆయన గంతులు వేశారు. అటువంటి సంతోషము మనకు కలగాలి, అటువంటి ఆనందము మనకు కలగాలి. కాబట్టి ఎవరు చెప్పరు శ్రమలో కష్టపడి శ్రమలో ఆనందించండి అని. ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. కానీ వాక్యంలో యోబు గారిని చూపించి ఆనందించుడు అంటున్నాడు. యోబు గారిని చూపించి ఆనందించుడి. ఆయన ఎంతటి ఆనందం కలిగి ఉన్నాడంటే, దేవుని మీద ఎంత నమ్మకం విశ్వాసం ఉంచి ఉన్నాడంటే ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను. అంతటి మాట మనం చెప్పగలిగి ఉండాలి. అంతటి అంతటి మాట మనం చెప్పగలిగి ఉండాలి. ఆయన ఏమీ చేయలేదు యోబు గారు. నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా, మనకు వచ్చిన కష్టాలని కాని కానీ ఆయన ఆయన ఎంతో నీతిమంతుడు, ఎంతో యథార్థవంతుడు. ఆయన అంతటి ఆయనకే కష్టం కలిగినప్పుడు, క్రీస్తు ప్రభువారికి కష్టం కలిగినప్పుడు, యోహాను గారికి కష్టం కలిగినప్పుడు, బాప్తీసం ఇచ్చు యోహాను గారికి కష్టం కలిగినప్పుడు, శిష్యులకు కష్టం కలిగినప్పుడు, ఆదివారం వచ్చిపోయే నీకు కష్టం వెళ్తే నువ్వు పడిపోతావా? ఎందుకు అంత దిగాలి మనకి? కాబట్టి దృష్టి ఉంచండి, వాక్యం ఎందు దృష్టి ఉంచండి, దేవుని యందు దృష్టి ఉంచండి. లోకానుసారమైనటువంటి ఆలోచనలతో దేవుని నిర్ణయించకండి, లోకానుసారమైనటువంటి జీవితంతో దేవుని నిర్ణయించకండి. ఏమంటున్నాడు యోబు గారే సైతము ఆయన ఆనందముతో దేవుని కోసము, దేవుని మీద ఇష్టం చేత యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. పది మంది పోగయ్యారు చుట్టూ, నలుగురు స్నేహితులు భార్యతో సహా దేవుని దూషించారు.
శ్రమకాలమందు వారు ఏం చేశారు? దేవుని దూషించారు. వాళ్ళు దేవుని దూషించి యోబు గారిని కూడా ఏమంటున్నాడు? నువ్వు కూడా దూషించి చచ్చిపో అంటున్నారు. అందరు చచ్చిపోయారు, నువ్వు బతుకుంటే ఏం లాభం? ఇక చివరికి నువ్వు కూడా దేవుణ్ణి దూషించి నువ్వు కూడా చనిపో అన్నాడు. ఎంత గొప్ప విశ్వాసంతో మాట్లాడినటువంటి మాట. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. నీ దృష్టి అంతా దేవుని వైపే ఉండాలి. నిన్ను ఎంచుకున్నవాడు మామూలు వ్యక్తి కాదు. ఎంచుకున్నా నువ్వు కూడా నువ్వు ధన్యుడివి. కానీ ఇట్లా లోకానుసారమైనటువంటి విషయాలతో ఆ ధన్యతని, ఆ స్థితిని నువ్వు పోగొట్టుకోకూడదు. ఆ ధన్యత, ఆ స్థితిని నువ్వు పోగొట్టుకోకూడదు. కాబట్టి దేవుని వాక్యమందు దృష్టి ఉంచండి, ఆలోచన దృష్టి ఉంచండి. నానా విధములైన శోధన కలిగినప్పుడు దాన్ని ఏం ఎంచుకోవాలి? అది మహానందమని మహానందమని ఎంచుకోండి. అందులోనే ఉంది బలం. అసలు మహానందమని ఎంచుకోండి. దేవునితో మాట్లాడండి. దేవునితో నీకు ఇష్టానుసారంగా మాట్లాడు, వాక్యానుసారంగా మాట్లాడు. కూర్చొని ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళి ప్రశాంతంగా మాట్లాడు. దేవునితో మనసును పంచుకో. ఇంకొక మాట కీర్తనలు ఇరవై ఏడులో రాశాడు చూడండి. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. ఆపత్కాలమున ఆయన ఆ పర్ణశాలలో అంటే తన సన్నిధిలో, ఆ ఆపత్కాలమున ఆయన యెహోవా తన సన్నిధిలో నన్ను దాచును.
ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును.
ఆపత్కాలములో. కాబట్టి ఎల్లప్పుడూ నువ్వు ఆనందించాలి అంటే తానే యెహోవానే చెప్తున్నాడు, ఆపత్కాలములో నేను నిన్ను నా సన్నిధిలో దాచుతాను. చదువు నెక్స్ట్.
తన గుడారపు
తన గుడారపు మాటలు అంటే దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞ
గుడారపు మాటున నన్ను దాచును.
మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద.
ఆయన దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును.
చాలు చాలు. ఆయన దేవుని వాక్యము, ఆయన మాటలలో నన్ను దాచును అంటున్నాడు చూడండి. ఆపత్కాలమున ఆయన వాక్యం ద్వారా నిన్ను బలపరుచుకుంటాను అంటున్నాడు. శ్రమల కాలమున నిన్ను బలపరుచుకుంటానంటున్నాడు. శ్రమల కాలములో ఆయన ఆశ్రయించినప్పుడు నీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నాడు, నెమ్మదిని కలుగు చేస్తున్నాడు, సుఖమును కలుగు చేస్తున్నాడు, సంతోషమును నీ హృదయానికి దేవుడిస్తున్నాడు. ఆయన దుఃఖము చేత ఆయన నుండి మీరు దూరం అయిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఈ లోకానుసారమైనటువంటి దుఃఖము చేత, ఈ లోకానుసారమైనటువంటి శ్రమల చేత, కష్టముల చేత, ధనం ఉన్న శ్రమలే, అనారోగ్యం ఉన్న శ్రమలే, కుటుంబ శ్రమలే, ఏ శ్రమలైనప్పటికీ ఏ ఆయన సంఘము నుండి లేదా దేవుని యొద్ద నుండి, ప్రార్థన జీవితం నుండి, వాక్యము నుండి మిమ్మల్ని దూరపరచుకోవడం ఇష్టం లేక దేవుడు దేవుడు ఆపత్కాలముల యందు ఆయన మిమ్మల్ని ఏం చేస్తున్నాడంటే వాక్యము ద్వారా వాక్యము ద్వారా బలపరుస్తున్నాడు, సరిచేస్తున్నాడు. వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు, సరిచేస్తున్నాడు. ఇంకొక మాట చూద్దాము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనము.
అయితే వారిలో కొందరు వీడు దయ్యములకు వలె మారు
అయితే వారిలో కొందరు చదవండి, మారు మనసు చదవండి.
అక్కరలేని తొంభై తొంభై తొమ్మిది మంది
అక్కరలేని తొంభై తొమ్మిది మంది
నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు
నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై ఒక్క పాపి విషయమై పరలోకమందు
ఎక్కువ సంతోషము కలుగును.
ఎక్కువ సంతోషం కలుగుతుంది. పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతుంది. పరలోకమందు ఎక్కువ ఆనందం కలుగుతుంది. పరలోకమందు ఎక్కువ స్థితి కలుగుతుంది. ఒక్క పాపి మారు మనసు పొందుట, లేదా ఒక్క పాపి తన స్థితిని మార్చుకొనుట, లేదా ఒక్క పాపి దేవుణ్ణి అంగీకరించుట పరలోకమందు ఎంతో సంతోషము, ఎంతో ఆనందము కలుగుతుంది. నువ్వు దేవునిలో ఉండాలి అంటే నువ్వు నమ్మవలసింది క్రీస్తు ప్రభువారిని, అంగీకరించవలసింది క్రీస్తు ప్రభువారిని. మనుషుల గురించి కాదు. మరలా చెప్తున్నాను, మనుషుల గురించి కాదు. మిమ్మల్ని అంగీకరించవలసినది ఎవరో? దేవుణ్ణి నువ్వు అంగీకరించాలి. దేవుణ్ణి అంగీకరించి నడుచుకోవాలి. మనుషుల విషయమే మనుషుల పట్ల కాదు. మనుషుల విషయం మనుషుల పట్ల కాదు. మనుషులు మిమ్మల్ని ఏం దేవుని రాజ్యానికి ఎవరో తీసుకువెళ్ళలేరు. కాబట్టి నీవు ఎవరిని నమ్ముకున్నావు, ఎవరిని నమ్మాము అంటే దేవుని యందే మనము దృష్టి ఉంచాలి. దేవుని వాక్యం ఎందే మనం ఏం చేయాలి? దృష్టి ఉంచాలి. కాబట్టి ఒక ఒక అందుకే ఆయన మహానందం అని ఎందుకు ఎంచుతున్నాడంటే, నీతిమంతులు వంద మంది ఉండొచ్చు, చెడిపోయిన వారు వంద మంది ఉండొచ్చు, తప్పిపోయిన వారు వంద మంది ఉండొచ్చు, కానీ ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకమందు సంతోషము కలుగుతుంది, పరలోకమందు ఆనందం కలుగుతుంది. ఆలోచన చేయండి, పరలోకమందు ఆనందం కలుగుతుంది. కాబట్టి ఇట్టి ఆనందము ఇట్టి ఆనందము దేవునికి మనము అందించాలి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై నాలుగో వచనము. పరలోక రాజ్యము ఆ పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది.
పొలములో దాచబడిన ధనము ఒక మనుష్యుడు దాన్ని కనుగొని
ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తన కలిగినదంతయు అమ్మి ఆ పొలము.
అది దొరికిన
పరలోక రాజ్యమును గూర్చి ఇటువంటి అంత ధన్యత, అంత స్థితి కలిగి ఉన్నది, అంత స్థితి కలిగి ఉన్నది. అన్నిటినీ అమ్మి వేయమంటున్నాడు. అన్నిటినీ అమ్మి వేసుకొని ఆ యొక్క ఆ పొలమును ఏం చేయమంటున్నాడు ఆయన? కొనమంటున్నాడు, కొన కొనమంటున్నాడు. అది తెలిసినటువంటి వారు తనకున్నదంతా అమ్మేసి దాన్ని ఏం చేస్తారంట? దాన్ని ఏం చేస్తారు? సంపాదించుకుంటారు, సంపాదించుకుంటారు. కాబట్టి ఆ పరలోకమందు సంతోష కలగాలి అంటే దేవుడు దేవుని వాక్యం ఏం చెప్పింది? ఒక ఒక పాపి మారు మనసు విషయమే నాకెంతో సంతోషం కలిగింది. ఇప్పుడు ఆ పాపి తెలుసుకోవాల్సినటువంటి స్థితి ఏదంటే, ఆ పరలోక రాజ్యము ఒక పొలమును పోలి ఉన్నది.
నీ అంతటిని అమ్మివేసి ఆ ఆ రాజ్యమును నువ్వు సంపాదించుకో. అప్పుడు పరలోకమందు నీ వలన ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది. పరలోకమందు నీ వలన ఏం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. చూడండి, ఇటు ఆనందము పరలోక స్థితిలో దేవతలు, పరలోక స్థితిలో దేవతలు దేవుడు సంతోషకరమైనటువంటి విషయము. బాప్తీసం ఇస్తున్నప్పుడు ఏం రాయబడింది? బాప్తీసం ఇస్తున్నప్పుడు ఎవరు ఆనందిస్తారు? ఆ దేవదూతలు ఆనందించుదురు. అంటే ఒక వ్యక్తి మారు మనసు పొంది క్రీస్తు ప్రభువారిని నమ్మి రక్షణ పొంది దేవుణ్ణి అంగీకరిస్తున్నప్పుడు, రక్షణలోనికి వస్తున్నప్పుడు, ఆయన నిర్మించినటువంటి ఒక రాజ్యంలోనికి వస్తున్నప్పుడు ఈ దేవదూతలు కూడా కష్టపడ్డారు. ఆ రాజ్యాన్ని నిర్మించడానికి దేవుడు దేవదూతల ద్వారా పని చేపించి కష్టపడుతున్నాడు. కాబట్టి ఒక రాజ్యం మనం ఈ కష్టపడే ఈ కష్టము కష్టానికి ఒక వ్యక్తి మారు మనసు భూలోకమందు పొందుతున్నాడు అంటే ఆ దేవదూతల సైతము ఏం కలుగుతుందంట? సంతోషం కలుగుతుంది. ఈ సంతోషం కలిగించాలనే అనేక మంది దైవజనులు కూడా ఆరాటపడుతూ ఉంటారు. అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయం నలభై ఏడవ వచనం. ఏలయనగా నీవు భూ దిగంతముల వరకు రక్షణార్థకం రక్షణార్థముగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించెను. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. బహుశా నలభై సంవత్సరాల క్రితము ఈ వాక్యము మన Paritala సంఘంలో ఫలించింది. ఈ వాక్యం మన Paritala సంఘంలో ఫలించింది. అదే మాట రాయబడింది చూడండి, చూడండి చక్కగా. నీవు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించినది ఆజ్ఞాపించినని అన్యజనులు ఆ మాట విని సంతోషించారు. సంతోషించి దేవుని వాక్యమును విన్నారు. కాబట్టి మన వాక్యము తెలియనటువంటి వారికి తెలియపరిచినప్పుడు తెలియనటువంటి వారికి తెలియపరిచినప్పుడు వారు ఏదో ఒక రీతిగా వారు దేవునిలో ఉండడానికి వారికి సంతోషము, వారికి ఆనందం కలిగే విషయాన్ని మనం కూడా దయచేసే వారిగా మనం ఉంటాము. మనం కూడా వారిని స్థిరపరిచే వారిగా మనం ఉంటాము. మనం కూడా వారిని ఆనందపరిచే వారిగా మనం ఉంటాము. కాబట్టి వారికి సైతం దేవుని వాక్యము, వారికి ఆ సంతోషము కలుగులాగున నీవు నీ పనిని జరిపించుకోవాలి. ఇందులో ఉంది సంతోషము, ఇందులో ఉంది సంతోషము. కాబట్టి ఎక్కువగా ధనములోను, ఎక్కువగా వేరే వేరే ఇతర లోకానుసారమైనటువంటి ఆలోచనలో సంతోషము, ఆనందము అది ప్రతి మనిషికి దేవునిలో ఉన్నా లేకపోయినా కలుగుద్ది. అటువంటి ఆనందం కాదు. నీకు దొరికితే చాలా సంతోషము, దేవుడిస్తే చాలా సంతోషము.
కానీ నిజమైనటువంటి ఆనందము ఇదిగో యోహాను గారు క్రీస్తు ప్రభువారి నిమిత్తం చేసినటువంటి సంతోషము, రక్షణ దొరుకుతున్నటువంటి బాప్తీసం ద్వారా రక్షణ పొందినటువంటి పాప క్షమాపణ కలిగేటటువంటి ఆనందము మనకు కలిగింది. ఒక పాపిని దేవుడు క్షమించాడు అనంగలోనే ఆమె ఆనందము ఆనందముతో మార్కెట్లో అన్నిటికంటే ఒక ఎక్కువ రేటు ఉన్నది తీసుకొని వచ్చి క్రీస్తు ప్రభువారి పాదాల యొద్ద పోసింది. అంటే ఆమె ఆనందం చూడండి ఎలా వ్యక్తం చేసిందో. కాబట్టి అటువంటి ఆనందము నీకు నాకు మనకు ఉండాలి. అటువంటి ఆనందం మనకు కలగాలి. లోకానుసారమైనటువంటి ఆనందం గురించి కాదు, లోకానుసారమైనటువంటి సంతోషం గురించి కాదు. కాబట్టి నీ ఆనందము సువార్త ప్రకటింపబడటం ద్వారా, సువార్తను తెలియజేయటం చేయటం ద్వారా, మరి మరి తెలియనటువంటి వారికి తెలియపరిచే రీతిగా, సహాయపడే రీతిగా, సువార్తలో సహాయపడే రీతిగా నీ ఆనందమును అధికముగా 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 ఏం చేయాలంటే వ్యక్తపరచుకోవాలి. ఇందులో ఉంది నిజమైన ఆనందము. అందుకే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును అంటున్నాడు, మరలా చెప్పుదును అంటున్నాడు. ఎందుకంటే క్రైస్తవుడు పడతాడు లెగుస్తాడు, పడతాడు లెగుస్తాడు, పడతాడు లెగుస్తాడు. అందుకే ఆయన ఏం చెప్తున్నాడు? మరలా చెప్తున్నాను నీకోసం నేను, ఆనందించుడి, దుఃఖపడకుడి, దుఃఖపడకుడి. మీ భారం అంతా నా మీద వేయండి, మీ భారం అంతా నా మీద మోపండి, మీ శ్రమలు, మీ కష్టాలు, మీ అవసరాలన్నీ నా మీద వేయండి. ఏం కావాలని దేవుడు అడుగుతున్నాడు, ఏం చెయ్యాలని దేవుడు అడుగుతున్నాడు, నెరవేరుస్తాడు. కొన్ని సమయ కొన్ని కొన్ని సమయాల్లో లేట్ అవుతుంది, మరి కొన్ని సమయాల్లో లేట్ అవుతుంది. లేట్ అయినా సరే నీకు శ్రేష్టమైనది ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అద్భుతమైనది ఇవ్వడానికి నీకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుని యందు దృష్టి పెట్టండి, దేవుని యందు ఆలోచన కలిగి ఉండండి. పడిపోవద్దు, దయచేసి ఎవరు పడిపోవద్దు. బలం కలిగి ఉండండి, ఆనందముతో బలం కలగండి. ఆయన బలపరుస్తున్నాడు. ఆత్మ విషయంలో బలం కలిగి ఉండమంటున్నాడు దేవుడు. కీర్తనలు ఇరవై ఒకటి ఆరో వచనం చూడండి. నిత్యము
ఆశీర్వాదకారకుడుగా
నిత్యము ఆశీర్వాద కారకుడిగా ఉండునట్లు నీవతన్ని, చూడండి, ఆశీర్వాద కారకుడిగా, ఆశీర్వాదానికి కారకుడిగా ఉంచాడు.
నీవు అతన్ని నియమించి ఉన్నావు.
అంటే నిత్యం ఏం కలుగుతుంది ఆయనకి? ఆశీర్వాదాలు దొరుకుతున్నాయి. దేవుడు ఆశీర్వాదాలు నీకు నాకు ఇస్తుంది దేనికంటే నువ్వు ఆనందముతో వర్ధిల్లటానికి, ఆనందముతో ఆత్మలో బలము సంపాదించుకొని వర్ధిల్లడానికి, నీకు ఆశీర్వాదాలు ఇచ్చేని నువ్వు ఇంకా ఇంకా దేవునిలో ఎదగటానికి, అందరికీ గొప్పగా చూపించుకోవడానికి, అందరికీ గొప్పగా స్థిరపరచుకోవడానికి, ఏ కొదువ లేకుండా జీవించడానికి, ఈ లోకంలో బలంగా బ్రతకడానికి కాదు, కానీ దేవునిలో ఎదగటానికి మటుకే దేవుని ఆశీర్వాదాలు. మీరు కూడా అదే అడగండి, అయా నీలో ఎదగటానికి నాకు ఆశీర్వాదం కావాలి, నీలో ఎదగటానికే నాకు ఈ మేలులు జరగాలి, నీలో ఎదగటానికే ఇది కావాలి. అందుకే హన్నా గారు ఆశీర్వాదం అడిగారు. ఆశీర్వాదం ఏమని అడిగారు? బిడ్డను కావాలని అడిగారు. బిడ్డను కావాలని ఏం చెప్పింది? ఆ బిడ్డను మరలా తిరిగి ఆ దేవుని కొరకే ఆశీర్వాదం కావాలా? దేవుని కొరకే మేలు కావాలా? దేవుని కొరకే. దేవుని కోసం ఏదన్నా నీ తలపెట్టుకున్నప్పుడు, దేవుని కొరకు ఏదన్నా మనం మనం స్థిరపరచుకున్నప్పుడు అవి చాలా చాలా త్వరగా జరుగుతాయి. అవి చాలా జరుగుతాయి. కాబట్టి అటువంటి అటువంటి ఆనందం దేవుడు ఇస్తున్నాడు. అటువంటి ఆనందం కోసం ఉన్న వేచి ఉండండి. అటువంటి అద్భుతమైనటువంటి ఆనందం కోసము కనిపెట్టుకొని ఉండండి. ఇస్తాడు దేవుడు. తన బిడ్డలకు తాను ఇస్తానంటున్నాడు. తన సంఘంలో ఉన్నవారికి తాను ఇస్తానంటున్నాడు. మనం దీనస్థితిలో సాత్వికంతో వివేచన కలిగి నెమ్మది కలిగి సంతోషంతో అడిగినప్పుడు, నమ్మకం విశ్వాసంతో అడిగినప్పుడు ఇస్తున్నాడు. మరలా చెప్పుతున్నాను, ఇది ఇక్కడ నుంచొని నీతులు చెప్పే మాటలు కాదు, కానీ అనుభవించినటువంటి మాటలు, అనుభవపూర్వకంగా తెలిసినటువంటి మాటలు, అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు. ఖచ్చితంగా నమ్మిన వాడు ఆ నమ్మకమును బట్టి స్థిరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది నూట పదో వచనము. కీర్తనలు నూట పంతొమ్మిది నూట పదో వచనము.
నన్ను పట్టుకొని
మరొక మాట తెలియపరుస్తున్నాడు చూడండి. నూట పంతొమ్మిది నూట పదో వచనము.
పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి.
నన్ను పట్టుకొనుటకై, దానికంటే నూట పదకొండు చదువు తల్లి.
నీ శాసనములు
నీ శాసనములు అంటే నీ ఆజ్ఞలు,
నాకు హృదయ హృదయానందకరములు.
నీ శాసనములు నీ ఆజ్ఞలు నాకు హృదయానందకరము, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను.
అవి నాకు నిత్య స్వాస్థ్యమని
దేవుని మాటలు, దేవుని ఆజ్ఞ ఒక స్వాస్థ్యం అంట. ఏంటంట? దేవుని ఆజ్ఞ, దేవుని మాటలు ఒక స్వాస్థ్యం అంట. దేవుని దేవుని మాటలు, దేవుని వాక్యము ఒక స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి? ఆస్తి, అంతే కదా, ఆస్తి. చూడండి, దేవుని దేవుని వాక్యము, దేవుని మాటలు ఒక ఆస్తి. ఇప్పుడు మన మీద పెత్తనం చేసేవాడు ఇంకొకడు ఉంటాడు, అర్థమైందా? వాడి మీద పెత్తనం చేసేవాడు ఇంకొకడు ఉంటాడు, వాడి మీద పెత్తనం చేసేవాడు ఉంటూనే ఉంటారు. కాబట్టి దేవుడు ఆ పెత్తనం వారికి స్వాస్థ్యముగా ఇచ్చాడు అని అనుకోవాలా మనం? మన మీద చేసే పెత్తనం స్వాస్థ్యముగా ఇచ్చాడు అనుకోవాలా? లేదు, అది కాదు. పోనీ పోనీ మంచిగా ఆస్తుంది, అది స్వాస్థ్యం ఇచ్చాడు అనుకోవాలా మనం? అనుకోవటం కాదు. చూడండి, ఆయన స్వాస్థ్యము అంటే అసలు ఎప్పటికీ చెరిగిపోయినటువంటి స్వాస్థ్యము, ఎప్పటికీ చెరిగిపోయినటువంటి స్వాస్థ్యము దేవుడు మనకి ఇచ్చింది ఏంటంటే వాక్యం అంట. ఆ వాక్యము, ఆయన మాటల, ఆయన వాక్యము, ఆయన వచనాలు, ఆయన ఆజ్ఞలు, ఎక్కడ ఆయన శాసనాలు మనకి ఇచ్చాడు. అవి మనం ఎక్కడ ఉంచుకోవాలి? హృదయంలో ఉంచుకోవాలి. అందుకే అక్కడ రాశాడు, హృదయ ఆనందకరమైనటువంటి నీ శాసనములు, నీ ఆజ్ఞలే నాకు స్వాస్థ్యము.
అదే స్వాస్థ్యము. ఏదో ఒక రోజు ఇల్లు కోలు ఇల్లు పడి ఇల్లు కోలు ఇల్లు కూలిపోతుంది, పడిపోతుంది. ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు కుటుంబము, ఇదిగో యోబు గారికి కుటుంబం అంతా పోయింది. కానీ ఆయన స్వాస్థ్యము, ఆయన మాటలు, ఆయన ఆజ్ఞ ఎవరు ఉంచుకున్నారు? యోబు గారు ఉంచుకున్నారు. చూడండి, ఆయన అది కూడా మనం ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మన హృదయ మనకు ఆ ఆజ్ఞలు, ఆ శాసనములు మన హృదయానందకరమైనటువంటివి, అవి స్వాస్థ్యముగా చెప్పబడ్డాడు. కాబట్టి ఇప్పుడు నూట పది పదో వచనం చదువు.
నన్ను పట్టుకుని
నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడిరి, అయినను నీ ఉపదేశము నుండి నేను
అయినను నీ ఉపదేశము తొలగి తిరుగుటలేదు.
తొ నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుటడేలు. ఇప్పుడు నూట పన్నెండు చదువు మరలా.
నీ కట్టడలను గైకొని నా హృదయమున నేను
నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము.
ఇది తుదవరకు నిత్య నిర్ణయం.
నిత్య నిర్ణయము. ఏమంటున్నారు? నన్ను పట్టుకొనుటకు భక్తిహీనులు ఉరియొడ్డారు, నన్ను చంపడానికి చూస్తున్నారు. దావీదు గారు మాట్లాడుతున్నారు. అయినను నీ ఉపదేశములు నేను తొలగి తిరుగుటలేదు, నీ ఉపదేశములను నేను తిరిగి తొర నేను తిరిగి వదిలిపెట్టి తిరగట్లేదు. ఎందుకంటే నీ శాసనాలు, నీ ఆజ్ఞలు నాకు స్వాస్థ్యముగా ఉన్నాయి గనక వాటితోనే నేను పోరాడుచున్నాను, వాటితోనే నేను నిలబడుతున్నాను, వాటితోనే వారికి నేను సమాధానం చెప్తున్నాను, వాటితోనే నేను వారిని అపవాది నేనేం చేస్తున్నాను? ఎదురిస్తున్నాను ఎదిరిస్తున్నాను. మరలా చెప్తున్నాను, నీతి వాక్యాలైతే కాదు, నీతి వాక్యాలైతే కాదు. దేవుని వాక్యము, దేవుని మాటలు మిమ్మల్ని ఆత్మీయ స్థితిలో బలపరచబడటానికే. నిజమైనటువంటి దేవుని మరలా గుర్తించు. లోకానుసారమైనటువంటి జీవితం అది ఎప్పటికీ అది కలలాగే మిగిలిపోతుంది. ఒకరోజు అది జరిగిపోయిన స్థితిలోకే వెళ్ళిపోతుంది. అది ఒకరోజు వ్యర్థమైన స్థితిలోనికి అది వెళ్ళబోతుంది. ఈ భూమి వ్యర్థముగా వెళ్ళిపోతుంది, ఈ ఆకాశం వ్యర్థముగా నిండిపోతుంది. కానీ దేవుని వాక్యము, దేవుని మాటలు యందు నీవు నిలకడగా ఉన్నప్పుడు అది స్థిర స్థిరము, యుగ యుగములు ప్రతి శ్రమలోను, కష్టములోను, వేదనలోను నీ వాక్యము ద్వారా నిన్ను నువ్వు బలపరుస్తున్నావు, నిన్ను నువ్వు బలపరుచుకోవచ్చు. అందుకే అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్తున్నాను, ఆనందంగా ఉండండి, ఆనందంగా బ్రతకండి.
కాబట్టి దృష్టి ఉంచండి, ఆనందంగా ఉండండి, ఆనందంగా దేవునిలో కొనసాగండి, దేవుని ఆత్మలో వర్ధిల్లండి. వాక్య విన్న మీ అందరికీ క్రీస్తు ప్రభు వారి నామమున వందనాలు తెలియజేస్తున్నాను.